అవిభక్త ఆంధ్రప్రదేశ్ విభజన చెందిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేశారు. ఆ తర్వాత ఈ రాష్ట్రానికి ఒక అనుభవం అయినటువంటి ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు కావాలనుకుని రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేశారు. ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనేక తర్జన భర్జన తర్వాత అమరావతిని రాజధానిగా చేస్తూ అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అప్పటి ప్రతిపక్ష నాయకుడు కూడా దాన్ని ఓకే అన్నాడు. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మూడు రాజధానుల కాన్సెప్ట్ మొత్తం మీద రాష్ట్ర ప్రజలను ఒక కన్ఫ్యూజన్లో పడేశాడు. సో తాజాగా మళ్ళీ ప్రజలు కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీతోటి మళ్ళీ అధికారాన్ని ఇచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎక్కడ అధికారాన్ని కోల్పోయారో వాళ్ళకి తెలియట్లా. ఎందుకంటే ఈ రాజధాని వికేంద్రీకరణలోనే వాళ్ళు అధికారాన్ని కోల్పోయారు అనేటువంటి వాళ్ళు తెలియట్లా. కొంతమంది పిచ్చినా కొడుకులు తాగిన మత్తులో జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి జే బ్రాండ్లను తాగి మైండ్ పనిచేయక అసలు ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి. ఏదైతే నిన్న కడపలో మహానాడు సూపర్ డూపర్ సక్సెస్ అవటంతో ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పేటీఎం కుక్కలు, అందులో క్వార్టర్ వెంకటరెడ్డి గారు, పోర్టబుల్ టీవీ గారు మామూలు కాదు. ఎందుకంటే లెగిస్తే దరిద్రం ఏంటో తెలుసా, వాళ్ళ ఛానల్లో వాళ్ళే యాంకర్లు, వాళ్ళే డిబేట్ పెట్టే నిర్వహించే వాళ్ళు, ఆడియన్స్ వాళ్ళే, అట్లా అంటే అన్ని అన్ని పాత్రల్లో వాళ్ళే అభినయం చేస్తారు. మిగతా వాళ్ళు ఎవరైనా చేస్తే ఏ మీరు పేటీఎం పని చేస్తున్నారా ఇదని అంటారు. సరే, ఒకసారి మన పోర్టబుల్ క్వార్టర్ వెంకటరెడ్డి గారు ఏ విధంగా రెచ్చిపోతున్నాడో ఒకసారి చూసి ఆ తర్వాత మనం దాని మీద పూర్తి స్థాయిలో మాట్లాడదాం. చాలామంది దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మనం ఇంకా టార్గెట్ రీచ్ అవ్వబోతున్నాం. సో దయచేసి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం, చూడండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని బోట్లు ఉంటాయి?
హ్మ్.
ఎన్ని బోట్లు ఉంటాయండి?
నాకెలా తెలుస్తుంది సార్? ఆ ఆ లెక్క అడిగితే.
మహా అయితే కొన్ని ఒక వెయ్యి ఉంటాయా, రెండు వేలు ఉంటాయి.
ఆ! ఉంటాయి.
మరి సరిపోద్దా? ఆ బోట్లు ఎట్లా వస్తారు అమరావతిలో పెడితే?
దే
కార్లు అయితే వస్తారు, కానీ అమరావతిలో కార్లు వేసుకెళ్ళడానికి కుదరదు కదా, బోట్లో రావాలి కదా మహానాడు పెడితే.
దేనికి రావాలి? బోట్లు ఎందుకు రావాలి?
మరి నేను నేలలో ఎట్లా వస్తారు? బోట్లో వస్తారు. మీరు కార్లు కార్లోనే బైక్లు వేసుకొని వెళ్ళగలరా? అందుకని అమరావతిలో పెట్టలా.
హ్మ్.
సో అది అంటే అందుకని చెప్పా, హాఫ్ బ్రెయిన్లు కాదు వీడికి. నేను చాలాసార్లు చెప్పారే, క్వార్టర్ వెంకటరెడ్డి మందులో కాసిన సోడాతో పాటు వాటర్ కూడా కలుపుకొని తాగరా పనికి మానోడా. పిచ్చి మందు కొడితే ఆ మైండ్ చిప్పు దొబ్బి చిప్పు దొబ్బి నీకు ఏం మాట్లాడాలో అర్థం కాదు అని చెప్పి నేను గతంలో కూడా చెప్పా. ఎందుకంటే వీడు రా మందు కొట్టి తాగి బతి బతికినోడు కాబట్టి వీడికి ఏం మాట్లాడాలో అర్థం కావట్లా, అందుకని చెప్పేసి పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. నేను ఈరోజు అడుగుతున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ ఎక్కడుంది? అమరావతి దగ్గరలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా తొమ్మిది వందల అరవై మంది స్పెషల్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నాడు. మరి గత ఐదేళ్లలో ఈ స్పెషల్ సెక్యూరిటీస్ కోసం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ రోజైనా కానీ పడవలు బోట్లు వేసుకొని ఎక్కడైనా అంటే ఈ సెక్యూరిటీస్ కానీ అవతల వైపుకి అవతల వైపుకి రావడం ఏమైనా జరిగిందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా కార్లు వదిలేసి పడవల్లో తిరిగారా అనేటువంటి దాన్ని క్లారిఫై చేస్తే ఈ పిచ్చి కోటరెడ్డి గారి పొట్టబుల్ టీవీ గాడి గాడు క్లారిటీ ఇస్తే రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇంకొక చిన్న విషయం చెప్తున్నా, రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ ముందు రెండు వేల ఏడులో అనుకుంటా మేబీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యువగర్జన అనేటువంటిది అక్కడ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఏర్పాటు చేశారు. మరి మన పొట్టోడికి పొట్టపుల్ గాడికి మెమరీ ఉండదుగా, లాస్ మెమరీ లాస్ కాదు. అట్లాగే రాజధాని నిర్మాణం కోసం అమరావతి పనుల పునఃప్రారంభాన్ని దాదాపు ఐదు లక్షల మందితోటి మోదీ గారితో సభ కూడా అక్కడే ఏర్పాటు చేశారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కూడా దాదాపుగా విజయవాడ ఆ ప్రాంతంలో అక్కడే ఏర్పాటు చేశారు. కాబట్టి గతంలో చాలా పెద్ద సభలన్నీ అక్కడ జరిగాయి. ఇక్కడ ఒకటి మహానాడు కడపలో ఎందుకు పెట్టారు అని అంటే దాదాపుగా నూట అరవై ఐదు సీట్లతో గవ నూట అరవై నాలుగు సీట్లతో గవర్నమెంట్ ఫామ్ అయింది. అంతేకాకుండా గతంలో మీ పొట్టోడు మీ ఇలాంటి ఈ పొట్టపుల్ గారు కూడా నూట యాభై ఐదుకు నూట నూట యాభై ఒకటి కొట్టాం మేము, ఇక కుప్పం కూడా మాదే, కుప్పాన్ని కూడా టచ్ చేస్తామని ఇలాంటి ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికితే అందుకు నిదర్శనంగా నూట అరవై నాలుగు సీట్లని సాధించిన మేము కడపలో మహానాడు పెట్టి అరే రాజకీయాలు చెయ్యండి, అతి రాజకీయాలు చేస్తే కడప కూడా మాదేరా కూట్లేగలరా అని చెప్పటం కోసం అని చెప్పి కడపలో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నేను ఇంకొక మాట చెప్తున్నా, మీరందరూ కూడా దయచేసి ఒక్క నిమిషం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి లుచ్చాగాలని, ఇలాంటి కోట్ల వెంకటరెడ్డి గారిని పచ్చి మందు దాగి మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటువంటి ఇలాంటి లఫుట్ గాలని ఎప్పుడు కూడా మీరు ఉపేక్షించొద్దు. ఎందుకంటే ఈరోజు మీరు చూడండి, రాజధాని లేనటువంటి రాష్ట్రం ఒక్కటి ఆంధ్రప్రదేశ్ అయితే రాజధానిని ఏదో నిర్ణయించుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ కూడా బాయ్కాట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉందని కూడా తెలియజేస్తూ ఇంకొకసారి అదే కోట్ర వెంకటరెడ్డి, నీకేమన్నా అమరావతి ప్రాంతంలో నీళ్లున్నాయో చూడాలనుకుంటే రా, అమరావతి ఆడవాళ్ళు మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా నేను ఇంకా సవాల్ చేస్తున్నా, గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటూ అక్కడే ఉన్నాడు. ఆయన మీరు కూడా వెళ్ళారు అనేక సార్లు రాజధాని అమరావతి ప్రాంతం మీదుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏ రోజైనా నువ్వు పడవలు వాడినా, లేకపోతే ఎమ్మెల్యే గారు ఎవరైనా పడవలు వాడినా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు పడవలు వాడినట్టు కానీ, సరే చంద్రబాబు నాయుడు పక్కన పెట్టేసి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉండవల్లి అంటే కృష్ణానది పక్కనే ఉన్నారు, ఆయన పడవలు వాడినా, లోకేష్ పడవలు వాడినా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పడవలు వాడినా, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సిబ్బంది ఎవరైనా కానీ పడవలు వాడినట్టు నువ్వు ప్రూవ్ చేస్తే మేము బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నోటికొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడి, ఈశ్వరుడు నోరిచ్చింది మాట్లాడమని, అబద్ధాలు చెప్పమని కాదు. అబద్ధాలు చెప్పి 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 ఆ అబద్ధాలతోటి మీరు మీడియాలో పోల్ మేనేజ్మెంట్, ఆ సాక్షి లాంటి డబ్బా ఛానల్లో ప్రజలకు తెలియజెప్పాలనే ప్రయత్నాలు చేయటం మానుకోకపోతే, అమరావతి మీద విషం జమ్మటం మానుకోకపోతే రానున్న రోజుల్లో మీకు ఆ పదకొండు సీట్లు కూడా రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజుకి కూడా మీరు తెలుసుకోవాలి, మీరు నాశనం అయింది అమరావతి రైతుల కన్నీళ్లతోటి, మీరు మీ పార్టీ పతనమైంది అమరావతి రైతుల యొక్క ఏడుపుతోటి, మీ పార్టీ అధ పాతాళానికి వెళ్ళిపోయింది అమరావతి మహిళల మీద మీరు చేసిన దాష్టికానికి. కాబట్టి ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకొని, నాకు తెలిసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రియలైజ్ అవుతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అమరావతి రాజధానికి యాక్సెప్ట్ చేస్తారు. ఈ మూడేళ్ల నాలుగేళ్లలో అమరావతి రాజధానికి కావాల్సినటువంటి అన్ని వసతులతో నోటిఫై చేసి గెజిటేట్ చేసి కూడా వదులుతారు. రేపు మీ అన్న వాళ్ళందరూ కూడా వచ్చి పీక్కోండి, అక్కడ అక్కడ పోయి అక్కడికి వెళ్ళి శుభ్రంగా గుండు కొట్టించుకోండి, లేకపోతే ఎవడైనా ఎంటుకలు పీక్కోండి. అర్థమైందా? ఎప్పటికైనా అరే అసలు సొంత రాష్ట్రానికి రాజధాని మీద ఏడుస్తున్నారంటే మీరు ఎంత సైకోలైతే ఈ పని చేస్తారా, ఎంత లఫుట్గాలైతే మీరు ఈ పని చేస్తారా, ఎంత చేతగాని సన్నాసులైతే ఇలాంటి పనులు చేస్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తమిళియన్స్ చెన్నపట్నాన్ని వదులుకుంటున్నారా? కన్నడాలు బెంగళూరుని వదులుకుంటున్నారా? తర్వాత తెలంగాణ వాళ్ళు హైదరాబాద్ను వదులుకుంటున్నారా? ఒడిశా వాళ్ళు భువనేశ్వర్ని వదులుకుంటున్నారా? ఏం ఇవన్నీ వరదల్లో మునిగిపోయిన సందర్భాలు లేవా? కొట్టుకుపోయిన సందర్భాలు లేవా? ఎవరైనా వదులుకుంటున్నారా? కేరళ వాళ్ళు ఏమైనా వాళ్ళ రాజధానిని వదులుకుంటున్నారా? చెత్తనాయాల తెల్లారు లేచిన దగ్గర నుంచి ఆ డబ్బా ఛానల్లో, రోత ఛానల్లో కూర్చొని అమరావతి మునిగిపోయింది, అమరావతి కొట్టుకుపోయింది, అమరావతిని కొట్టుకుపోతుంది, ఇదే రోత మాటలు మాట్లాడటమే తప్పనిచ్చి అసలు ఆ రాజధాని ప్రజల అభిష్టం మేరకు ఏర్పడిన రాజధాని అనేటువంటి మాటలు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నావు. నిజంగా చెప్తున్నారే కోట్ర వెంకటరెడ్డి, పోర్టబుల్ వెంకటరెడ్డి, ఏదో ఒక రోజు అమరావతి మహిళ నిన్ను చెప్పుతోటి కొట్టే రోజు దగ్గరలోనే ఉందిరా. ఖచ్చితంగా తన్నులు తింటావు నువ్వు, తన్నులు తినే రోజు దగ్గరలోనే ఉంది. అలాగే ఆ గుడ్డి ఈశ్వర్ గారు చెప్తున్నా, ఒరే నువ్వు జర్నలిజం అన్నా మానుకోరా, ఎందుకురా నీకు ఇంకా బానిస బతుకు? ఒకప్పుడు టెన్ టీవీ లాంటి ఛానల్స్లో పనిచేసినప్పుడు ఎట్లాంటి ఈశ్వరుని చూసావు, ఇవాళ ఏందిరా ఆ భజన ఏందిరా వాడికి, వాళ్ళకి వంగి వంగి దండాలు పెట్టి ఆ పది రూపాయలు వాళ్ళ వాళ్ళ సంకలనాకి వాళ్ళ మొగ్గల గుడిసి తెచ్చుకునే డబ్బులతోటి తినే కంటే వచ్చి పోయే వాళ్ళ దారిలో నలుగురు దగ్గర ముష్టెత్తుకుని బతకరా, బాగుపడతారా పనికి మాలినోడా. కన్న తల్లి లాంటి రాష్ట్రానికి, ఆ రాష్ట్రానికి గుండెకాయ లాంటి రాజధాని మీద విషం చిమ్ముతున్నారంటే ఎంత దుర్మార్గులో, ఎంత మోనార్కులో, ఎంత సైకోలో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని. ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉంటే ఈడు కాలగర్భంలో కలిసిపోయే సమయం దగ్గరలో వచ్చింది. ఖచ్చితంగా ఈ పొట్టోడు, ఈ కోటపూడి వెంకటరెడ్డి గారు ఖచ్చితంగా ఎక్కడ చోట వరదల్లో కొట్టకపోతాడు. ఆ రోజు ఖచ్చితంగా ప్రజలకు కూడా అర్థమైపోయింది అమరావతితో పెట్టుకున్నాడు ఎవడు కూడా బాగుపడ్డని. ఏది ఏమైనా వీడికి జన్మలో సిగ్గురాదు, వీడు జన్మతః అని మొహం మీద చూసినా కూడా తుడుచుకొని పెట్టే రకంగాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే క్వార్టర్ డబ్బులు చిప్పు చిప్స్ పైసల కోసమే పనిచేస్తున్నటువంటి ఒక లఫూట్ గాడు. ఇలాంటి వెధవలంతా తీసుకెళ్లి సాక్షి ఛానల్లో కూర్చోబెట్టుకొని డెబిట్ల పేరుతోటి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఒక కరపత్రంగా మార్చుకొని ఒక న్యూస్ ఛానల్స్గా మార్చుకొని కేవలం పబ్లిసిటీ చేస్తున్నారు. ఈ రోజు కాదు ఏ రోజైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే అమరావతిలో మేము మీటింగ్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మహానాడు కాదు, దాన్ని తలదన్నేటువంటి మీటింగ్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డిని కానీ మీటింగ్ పెట్టమని అక్కడ ఆడవాళ్ళ దంతాన్ని సిద్ధంగా ఉన్నారు.